Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి బ్రదర్ అయితే సెవెన్ ఇయర్స్గా సంఘానికి రావడం జరుగుతుంది. మరి అప్పటి నుంచి ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి వారు ఎంతగానో ఆత్మీయంగా బలపడుతున్నామని చెప్తున్నారు. మరి దేవుడైతే వాళ్ళ జీవితంలో, వాళ్ళ జాబ్ విషయంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎంతగానో అద్భుతం చేసి మరి సమృద్ధినిచ్చి బాగుంటున్నామని చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా మరి వాళ్ళకి తెలిసిన వాళ్ళు అక్క బాబు కోసం మరి విశ్వాసంతో దైవజనులతో ప్రే చేపించినప్పుడు దేవుడు ఎలా వారి జీవితంలో అద్భుతం చేశారో ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ వందనాలండి. నా పేరు సత్య. ఈ బాబు పేరు విజయ్ అండి. మా చిన్నక్క కొడుకు, ఊర్లో ఉంటాడండి. రెండు వేల ఇరవై మూడులో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రాసినప్పుడు కూడా ఫెయిల్ అయిపోయినాడు. ఇంకా ఇంకా ఫెయిల్ అవనేమోనని డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ జూన్లో రాస్తున్నాడు ఎగ్జామ్స్. ఆ రాసి ముందు డాడీ దగ్గరికి వచ్చి వీడియో కాల్ చేపించి మాట్లాడిపించానండి, ప్రేయర్ చేపించాను. డాడీ ఒక మాట చెప్పారు, నువ్వు పాస్ అయిపోతావు, మంచిగా అవుతావు అని ఒక మాట చెప్పారు. అద్భుత రీతిగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది. తర్వాత ఎంసెట్ రాశాడు. ఎంసెట్ రాసి క్వాలిఫై మాత్రం అయ్యాడు. ర్యాంక్ మాత్రం లక్ష డెబ్బై ఆరు వేల దాకా వచ్చింది. అయితే సీట్ ఎక్కడ వస్తుందని మేము చాలా టెన్షన్ పడినాము. అప్పుడు డాడీ ఆయిల్ ఆయిల్ anointing చేస్తున్నప్పుడు లైన్లో నుంచున్నప్పుడు నేను అడిగాను డాడీని, డాడీ సీ సీట్ కోసం ప్రేయర్ చేయండి అన్నప్పుడు డాడీ వస్తుంది నువ్వు పో అన్నారు డాడీ. ఆ విధంగా ఆ విధంగానే మాకు దగ్గరలో ఉన్న కాలేజ్ బీవీసీ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో సీట్ అద్భుత రీతిగా Free Seat ఇచ్చాడు దేవుడు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడి దేవునికి వందనాలు.
విన్నారు కదండి. మరి అన్న విశ్వాసాన్ని బట్టి మరి తనైతే ఇంటర్మీడియట్ టూ టైమ్స్ ఫెయిల్ అయ్యారు. థర్డ్ టైం రాసినప్పుడైతే మరి ఇంకా తను నేను రాయలేను ఎగ్జామ్ మరలా పోతుందని అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మరి ఈ అన్న విశ్వాసంతో మరి సంఘానికి వచ్చి వీడియో కాల్లో దైవజనులతో ప్రే చేపించినప్పుడు ఈసారి నువ్వు పాస్ అవుతావని చెప్పినప్పుడు మరి అద్భుత రీతిలో తను ఇంటర్ పాస్ అయ్యారు. కానీ అయినా మరలా ఒకసారి దైవజనులతో వీరు విశ్వాసంతో ప్రే చేపించినప్పుడు మరి నీకు సీట్ వస్తుందని చెప్పినప్పుడు ఏ కాలేజీలో అయితే వాళ్ళు అనుకున్నారో అది దగ్గరలో మరి అద్భుత రీతిలో దేవుడు అదే కాలేజీలో మరి దైవజనులు ప్రవచించారు. విశ్వాసంతో వీళ్ళు రిసీవ్ చేసుకున్నారు. ఆ కాలేజీలో Free Seat వచ్చిందని చెప్తున్నారు. అలా ఎందరి పట్లనో దేవుడు ఆ దూర ప్రాంతంలో ఉంటూ వాక్యాన్ని వింటూ బలపడుతున్న వారి జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేసి మన మధ్య ఎన్నో సాక్ష్యాలు వింటూ ఉంటున్నాము. మరి ఈ సాక్ష్యం వింటున్న మీరు ఎవ్రీ సండే సంఘానికి వచ్చి వాక్యాలను బట్టి బలపడుతూ మీకున్న సమస్య నుంచి, వ్యాధుల నుంచి, అది ఏదైనా అది జాబా, ఆయా ప్రాబ్లమ్స్లో నుంచి మరి దైవజనులు ప్రార్థించినప్పుడు ఎందరో మరి విడుదల పొందుకుంటున్నారు. విశ్వాసంతో మీరు వచ్చినప్పుడు మరి దైవజనులు ప్రార్థించినప్పుడు ఎందరి పట్ల చేసిన దేవుడు మీ పట్ల అద్భుతాలు చేయలేరా? విశ్వాసంతో రండి, దైవజనులు ప్రార్థిస్తారు, దేవుడు మీ పట్ల అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.